भारत माता की बोलो, स्वतंत्र भारत की बोलो, स्वतंत्र भारत की बोलो, स्वतंत्र भारत की बोलो, स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की, भारत माता की।
తీసేయండి, తీసేయండి.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। కార్గిల్ అమర వీరులకి, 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 కార్గిల్ అమర వీరులకి,
చూసుకోండి, మళ్ళీ మనం అయిపోతాం.
కార్గిల్ అమర వీరులకి, కార్గిల్ అమర వీరులకి, కార్గిల్ అమర వీరులకి. భారత్ మాతా की, भारत माता की, भारत माता की जय बोलो।
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की
जय बोलो स्वतंत्र भारत की, जय बोलो स्वतंत्र भारत की।
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की जय। भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
కార్గిల్ అమరవీరులకి, కార్గిల్ అమరవీరులకి, భారత్ మాతా की జై, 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 భారత్ మాతా की జై. కార్గిల్ అమరవీరులకి, కార్గిల్ అమరవీరులకి, కార్గిల్ అమరవీరులకి, కార్గిల్ అమరవీరులకి, కార్గిల్ అమరవీరులకి, కార్గిల్ అమరవీరులకి, భారత్ మాతా की జై.
జై. కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు, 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 కార్గిల్.
అమర వీరులకు, అమర వీరులకు, భారత్ మాతా కీ.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
ఇవాళ కార్గిల్ విజయోత్సవం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, రజతోత్సవం సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా కార్గిల్ అమరవీరులకి ఘనమైన నివాళి అర్పించుకుంటూ, వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడిన ఆ అమరవీరులకి స్మృత్యంజలి సమర్పించుకుంటూ ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆనాడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా ఒక అత్యద్భుతమైన విజయం. ఆ రోజు వాజ్పేయి గారు రెండు దేశాల మధ్య స్నేహ సంబంధాలు ఉండాలని స్నేహహస్తం చాపితే వారు కుట్రపూరితంగా భారత భూభాగాన్ని ఆక్రమించుకున్న నేపథ్యంలో ఆ రోజు మన సైనికులు, వీర జవాన్లు వీరోచితంగా పోరాడి దాదాపుగా ఐదు వందల మంది జవాన్లు ప్రాణాలు అర్పించి భారత భూభాగాన్ని కైవసం చేసుకున్న అత్యద్భుతమైన విజయం కార్గిల్. కార్గిల్ యుద్ధంలో సంభవించిన ఆ విజయాన్ని ఇవాళ మనం ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఇవాళ అది జరిగి ఇరవై తొమ్మిది సంవత్సరాలు, అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరవ తారీఖున మన విజయకేతనం ఎగరవేయడం జరిగింది. జూలై పదకొండు నుంచి ప్రారంభమై ఇరవై ఆరు వరకు ఆనాడు పాకిస్తాన్ సేనలు విత్డ్రా చేసుకోవడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఇవాళ మనం ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఇవాళ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో కూడా కార్గిల్ అమరవీరులకి ఇవాళ నివాళులు అర్పించుకోవడం జరిగింది. ముఖ్యంగా అమరావతిలో ఇవాళ chandrababunaidu గారు కూడా కార్గిల్ అమరవీరులకి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఉదయం ప్రధానమంత్రి గారు కూడా అమరవీరులకి నివాళులు అర్పించడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. అటువంటి అమరవీరుల త్యాగం ఫలితంగా ఇవాళ మనం ఈ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ స్వతంత్ర భారతదేశంలో మనకు ముందుకు సాగుతా ఉన్నాం. ఆ అమరవీరులకి మరొక్క మారు ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఇవాళ అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ ఆధ్వర్యంలో అనపర్తిలో కాగడాల ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది.